వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ అవినాష్ రెడ్డిని కాపాడుకునేందుకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఢిల్లీ వెళ్తున్నారని మాజీ మంత్రి తెదేపా సీనియర్ నాయకుడు దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్వహించిన ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు మినీ మహానాడులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. హత్య కేసులో నిందితులంతా దస్తగిరిలా అప్రూవర్గా మారే పరిస్థితి వచ్చిందన్నారు. బాబాయ్ హత్య కేసులో జగన్ మరో ఆరు నెలల్లో జైలుకు వెళ్లనున్నారన్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ మూడు ఒక లక్షల కోట్ల మేర మద్యం విక్రయాలు సాగితే అందులో నలభై ఒక్క వేల కోట్ల నగదు తాడేపల్లికి చేరిందని ఆరోపించారు. అన్ని నదుల్లో ఇసుకను పందికొక్కుల్లా తింటున్నారని, అందులోనూ వాటాలు తాడేపల్లికి చేరుతున్నాయని విమర్శించారు. దేశంలోని ఇతర ముఖ్యమంత్రుల కంటే అత్యధిక ధనవంతుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి తన ఆర్థిక వనరులను లండన్కు, దక్షిణాఫ్రికాకు తరలించారని ఆరోపించారు. తెదేపా ప్రభుత్వ హయాంలో ఉన్నతాధికారులు గౌరవప్రదంగా విధులు నిర్వహిస్తే వైకాపా ప్రభుత్వంలో మాత్రం సీబీఐ విచారణకు హాజరవుతున్నారని ఎద్దేవా చేశారు.
కుట్లేయించుకున్నాడేమో కార్పొరేషన్ కుట్లేయించుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. కుట్లేసిన డాక్టర్, ఈ డాక్టర్ తెలుసు, కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. పక్క తెలంగాణ రాష్ట్రం డాక్టరు. రెండు వేల కోట్లు ఇచ్చాడు ఆ కార్పొరేషన్ తినమని. ఇక్కడ వాడు పనికిరాలా. వాడు చేసింది ఏంటంటే కుట్లేశాడు. పొడిసినాడేమో జైల్లో మగ్గుతున్నాడు. నన్ను రాజమండ్రి సెంటర్ జైల్లో పది రోజులు పెట్టాడు మొన్న. నేను పోయా, అక్కడ దండం పెడుతున్నాడు, అన్నో అన్నో అని. చూడండి, ఒక ఎస్సీ పిల్లాడు, పేదవాడు, అభిమాని, ఎంత డ్రామా. రెండు వేల పదమూడులోనే సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్లో రాశారు బాబాయిని పంపించమన్నాడని. ఎప్పుడు? అప్పుడు గంగలో మునిగొచ్చాడు, గుర్తుందా? గుర్తుందా? రెండు వేల పదమూడు ఎలక్షన్లో, పద్నాలుగు ఎలక్షన్ ముందు గంగలో మునిగొచ్చాడు. క్షుద్ర పూజలు చేసేవాడు చెప్పాడు, అరే బాబు నువ్వు సీఎం అవ్వాలంటే నరబలి ఇవ్వాలి. మళ్ళీ ఇంకోసారి పంపిస్తాడు నన్ను రాజమండ్రి. స్వామి చెప్పాలి స్వామి ఇవన్నీ. ఆ గోదావరి తల్లిని నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా మొత్తం మన ఏరియా అంతా కూడా గోదావరి నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని, పెన్నా గోదావరి కృష్ణా నీళ్ళని ముందుకు తీసుకెళ్లాలని ఆయన నదులు అనుసంధానం చేస్తే అవన్నీ కూడా గాలికి వదిలేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏవైతే తమ్ముళ్ళు సోదరులు చెప్పినవి అన్నీ కూడా మహానాడులో తీర్మానాలు ఉంటాయి. తప్పకుండా ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తూ ఆయన అడుగుజాడల్లో చంద్రబాబు గారి నాయకత్వంలో ఇరవై ఇరవై నాలుగు పార్టీని అధికారంలో తీసుకురావటానికి మొన్న జరిగిన మహానాడు, ఒంగోలు గిత్తలు చూపించిన పౌరుషం, మొన్న జరిగిన మహానాడు జగన్మోహన్ రెడ్డి వెన్నులో భయం చూపించారు మీరు. మన ఒంగోలు మహానాడుకి జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు, భయపడ్డాడు, భయపడ్డాడు. రేపు గోదావరిలో జరిగే లక్షలాది మంది మహానాడుకి మీరందరూ కూడా తరలి రావాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓ కొత్త చరిత్ర లిఖించడానికి నా శక్తి మేరకు పనిచేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అన్ని అవకాశాలను అందిపుచ్చుకొని నా తోటి తెలుగు సోదరి సోదరీమణుల.